అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రైల్వే టిక్కెట్లపై కేంద్రం మరో భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక భారతీయ రైల్వేలో ప్రతిరోజు సగటున దాదాపు 2 కోట్ల మంది ప్రయాణిస్తున్నట్లు ఒక అంచనా. ఇండియన్ రైల్వే ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే వ్యవస్థ. రైల్వేలో రష్ కారణంగా చాలామంది ప్రయాణికులు ముందుగానే రిజర్వేషన్ చేసుకుని ప్రయాణించడానికి మొగ్గు చూపుతున్నారు. జనరల్ బోగీతో పోలిస్తే రిజర్వ్ కోచ్లో ప్రయాణం చాలా సౌకర్యవంతంగా ఉండటం కూడా ఒక కారణం. ముఖ్యంగా ఫ్యామిలీతో కలిసి వెళ్లే వాళ్ళు ముందుగానే సీట్ రిజర్వేషన్ చేసుకుని ప్రయాణించడం చాలా ఉత్తమమైన పని. రిజర్వేషన్ కోచ్లో ప్రయాణించడానికి టికెట్లను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చు. రైళ్లలో ప్రయాణించే వాళ్ళ కోసం రైల్వే శాఖ చాలా నిబంధనలు రూపొందించింది. వీటిలో టికెట్ బుకింగ్కు సంబంధించిన రూల్స్ కూడా ఉన్నాయి. రైళ్లలో చిన్నపిల్లలు ఫ్రీగా జర్నీ చేయవచ్చు. అంటే చిన్నపిల్లల కోసం టికెట్ కొనాల్సిన అవసరమే ఉండదు. కొంతమంది పిల్లల విషయంలో అయితే హాఫ్ టికెట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇక రైల్లో ప్రయాణించే ఏ వయసు పిల్లల వరకు టికెట్ కొనాల్సిన అవసరం లేదు, లేదా ఎవరికి హాఫ్ టికెట్ తీసుకోవాలన్న వివరాలపై రైల్వే రూల్స్ స్పష్టంగా ఉన్నాయి.
ఇక భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం పుట్టిన దగ్గర నుంచి 4 సంవత్సరాల మధ్య వయసు ఉన్న చిన్నారి మీతో ప్రయాణించినట్లయితే ఆ బాలిక లేదా బాలుడికి టికెట్ ధరపై సంపూర్ణ రాయితీని రైల్వే శాఖ అందిస్తుంది. అంటే ఆ చిన్నారి కోసం మీరు టికెట్ కొనాల్సిన అవసరమే ఉండదు. ఆ బాలిక లేదా బాలుడు మీతో కలిసి ఉచితంగా ప్రయాణించవచ్చు. ఏ వయసు పిల్లలకు హాఫ్ టికెట్ తీసుకోవాలి? ఇక రైల్వే నిబంధనల ప్రకారం 5 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల మధ్య పిల్లలకు హాఫ్ టికెట్ కొనుగోలు చేయాలి. అంటే టికెట్ ధరలో సగం మొత్తాన్ని టికెట్ కోసం చెల్లించాలి. అయితే హాఫ్ టికెట్ కింద మీ చిన్నారికి ప్రత్యేకంగా సీటు ఇవ్వరు. ఆ బాలిక లేదా బాలుడికి కూడా సపరేట్ సీట్ కావాలనుకుంటే మాత్రం మీరు పూర్తి టికెట్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక టికెట్ లేకుండా రైలు ప్రయాణం చేస్తే ఎంత జరిమానా విధిస్తారు? భారతీయ రైల్వేలో టికెట్ లేకుండా ప్రయాణించే వ్యక్తుల విషయంలో కఠినమైన నిబంధనలు ఉన్నాయి. టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న వ్యక్తిని టీటీఈ లేదా రైల్వే అధికారులు గుర్తిస్తే మాత్రం అతనికి ప్రాథమికంగా 250 రూపాయల జరిమానా విధిస్తారు. అంతేకాదు, రైలు ప్రయాణం ప్రారంభమైన స్టేషన్ నుండి అతనిని పట్టుకున్న స్టేషన్ వరకు టికెట్ ఛార్జీని కూడా వసూలు చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఎన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.